యెహోవా సెలవిచ్చెను. తరువాత అబ్రహాము తన పనివారి యొద్దకు తిరిగి రాగా వారు లేచి అందరూ కలిసి బెయేర్షెబాకు వెళ్ళిరి. అబ్రహాము బెయేర్షెబాలో నివసించెను. ఇది ఈరోజు ముఖ్యంగా మనం ధ్యానించబోయే ధ్యానించబోయే వాక్య భాగం. ఇక్కడ మనం చూస్తున్నటువంటి విషయం ఏంటంటే, అబ్రహాము తన తన కుమారుడు ఒక్కడే అయినటువంటి తన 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 భార్యకు కలిగినటువంటి సారాకు కలిగినటువంటి ఒకడే అయ్యున్నటువంటి కుమారుడు. ఎందుకంటే ఇంతకుముందు మనం చూసాం, అప్పటికే ఇస్మా ఇస్మాయేలు ఇస్మాయేలు వెళ్ళిపోయాడు. ఆయన ఇస్మాయేలు వెళ్ళిపోయిన తర్వాత ఇస్సాకును తీసుకుని బలివ్వటానికి ఆయన వెళ్ళాడు. బలివ్వటానికి వెనుదీయలేదు కాబట్టి దేవుడు శబాష్ అన్నాడు. అన్న తర్వాత ఆయనకు కొన్ని ఆశీర్వాదాలు ఇచ్చాడు. మనం చూసాం ఈ ఆశీర్వాదాల game, the game of blessings అనేది ఈరోజు ఈ ప్రపంచంలో జరుగుతూ ఉంది. ముస్లింలు అంటారు ఈ ఆశీర్వాదాలు మా కొరకే, యూదులు అంటారు ఈ ఆశీర్వాదాలు మా కొరకే, క్రైస్తవులు అంటారు కాదు కాదండి ఇస్మాయిల్ యూదులకు కాదు, ముస్లిములకు కాదు, క్రైస్తవులకే అని. కానీ బైబిల్ చెప్పే విషయం ఏంటంటే, యేసుక్రీస్తు నామములో ఎవరెవరైతే విశ్వాసమునకు విధేయులుగా పిలువబడ్డారో వారందరికీ ఈ అబ్రహాముకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు వస్తాయి. అది ముస్లిమైనా కావచ్చు, యూదుడైనా కావచ్చు, గ్రీకు దేశస్థుడైనా కావచ్చు, అంటే యూదేతరుడు ఎవడైనా కావచ్చు. అదే విషయం రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తాం. నమ్మిన ప్రతివానికి ఈ విశ్వాసం ఈ విశ్వాసం ద్వారా వచ్చే ఆశీర్వాదం దేవుడిస్తున్నాడు. నీ సంతతి, నీ సంతతి, నీ ఒక్కడై ఉన్న కుమారుడు, నీ ఒక్కడై ఉన్న కుమారుడు అని చెప్తున్నాడు. మరి ఈ విషయాన్ని కొంచెం ఆలోచించి చూద్దాం. ఇంతకుముందు మనం చూసినట్లు మన ముస్లిం సోదరులు ఏమంటున్నారంటే, అయ్యా ఒకడై ఉన్న కుమారుడు అంటే మరి ఇస్మాయేలే అయి ఉండాలి అన్నారు. నేను ఇంతకుముందు మీకు ఒక వీడియో గురించి చెప్పాను. ఆ వీడియో ఇంకొకసారి చూడండి. ఈ వీడియోలో మన సహోదరుడు ఏమంటున్నాడంటే, ఇస్మాయేలు చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడే ఇస్లామీ సాహిత్యం ప్రకారం ఆయనను అబ్రహాము వదిలివేశాడు. ఆయనను తీసుకెళ్లి మక్కా అనే ప్రాంతంలో విడిచిపెట్టాడు. మక్కా అనే ప్రాంతంలో విడిచిపెట్టిన తర్వాత తన తల్లి అయిన హాగరు అక్కడ అక్కడ కూర్చుని అంగలారుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. అయ్యో ఆ బాలుని చూడలేకపోతా ఉంది. ఆ బాలుని చూడలేకపోతూ ఉంటే ఒకానొక రోజు లేకపోతే ఆ తీసుకెళ్ళినటువంటి నీళ్ళ తిత్తులు తీసుకెళ్ళినటువంటి ఆ నీళ్ళు అయిపోతున్నాయి, ఆహారం అయిపోతూ ఉంది. వాళ్ళు హర్రాన్ అనే ప్రాంతంలో అబ్రహాము ఉండేవాడు అని చెప్పారు. దేవుని తరఫు నుండి ఎనలేని కరువు అక్కడికి వచ్చింది అని చెప్పాడు. వాళ్ళు ఈజిప్టుకు వెళ్తారని చెప్పాడు. రాజు చేతులు కాళ్ళు బిగుసుకుపోతాయి అని చెప్పాడు. ఎందుకంటే ఆయన సారాను చూసి అందంగా ఉంది అని చెప్పాడు.